Hi friends, welcome to shaaranyaavlogs. Please like, share and subscribe to my channel shaaranyaavlogs. రండి, ఈరోజు అందరం కలిసి పంచదారల్లో ఒకటైన phaladharaa చూసుకుందాం. ఆధ్యాత్మిక క్షేత్రాలలో అద్భుతమైన స్థలం శ్రీశైల పుణ్యక్షేత్రం ఒకటి. జగద్గురు ఆది శంకరాచార్యులు తపస్సు చేసి శివానంద లహరిని రచించిన పుణ్యస్థలం ఈ క్షేత్రం. దీనినే phaladharaa, panchadhara అంటారు. పరమేశ్వరుని ఫాలభాగం నుంచి వెలువడిన phaladharaa, పంచముఖంలో నుంచి వెలువడిన panchadhara కలిసి ప్రవహిస్తున్న ఈ phaladharaa panchadhara అన్నది చాలా పవిత్రమైనది. జగద్గురు ఆదిశంకరాచార్యులు తపస్సు చేసి శివానందలహరి అను గ్రంథాన్ని రచించింది ఈ స్థలంలోనే. ఎటు చూసినా ప్రకృతి అందాలు, ఆ శ్రీశైలం అడవి, కొండ ప్రాంతాలు, సాక్షాత్తు శివుని తలపై ఉన్న గంగమ్మ తల్లే ఈ phaladharaa రూపంలో భువికి వచ్చింది అంటే నిజమని చెప్పవలసిందే. బిజీ లైఫ్లో ఇలాంటి టూర్స్ ఒకటి ప్లాన్ చేసుకుంటే మైండ్కి చాలా రిలీఫ్, హెల్త్కి చాలా ఎంజాయ్మెంట్ ఉంటుందండి. ఒక్కసారి ప్రకృతి సోయగాలను చూడండి. స్వచ్ఛమైన నీరు, ఆ కొండల మధ్య, ఆ ప్రకృతి ఒడిలో, ఆ చెట్లు, ఆ జలపాతం చూడండి. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఎంత పవిత్రంగా, ఎంత స్పష్టంగా అనిపిస్తుంది. ఒక్కసారి ఆ కొండలను చూడండి, ఆ ప్రకృతిని చూడండి. ఎంతో ప్రశాంత వదనంతో సరస్వతి మాత, పరమేశ్వరుడు. నా ఛానల్ని చాలామంది చూస్తున్నారు. సో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. బట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని చూడండి. అండ్ ఒక్క లైక్, కామెంట్లు గుడ్, ఓకే, సూపర్ అనుకుంటూ ఒక్క కామెంట్ మీరు ఇవ్వండి. ఇది అడవి ప్రాంతానికి సంబంధించింది కాబట్టి మనకి కావాల్సిన ఎన్నో మూలికలు, పూజ సామాగ్రి, పవిత్రమైన పదార్థాలు ఇక్కడ వీళ్ళ దగ్గర ఉంటాయి. మీరు గమనించవచ్చు, ఇలాంటి షాప్స్ మనము పైన నుంచి కింది వరకు మనకి కంప్లీట్గా 2 సైడ్స్ ఉంటాయండి. అవి గంధపు చెక్కలు, నూనె, కుంకుడుకాయలు, షీకాకాయలు అండ్ కుబేర కుంకుమ ఇవన్నీ కూడా ఉంటాయి. So thanks for watching my video. రండి, ఇప్పుడు మీకు ఇంకొక ప్లేస్ చూపెడతాను. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్లో ఒక్క పాజిటివ్ కామెంట్, గుడ్, బాగుంది అని. ఓకే, నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో phaladharaa panchadhara అని చూసారు కదండి, కుదిరినప్పుడు మీరు ఒక్కసారి అక్కడికి వెళ్ళండి. Like, share and subscribe.